సోదరి సోదరులారా, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ బాపట్ల జిల్లా కార్యదర్శి తన్నీరు సింగరకొండ నా పేరు. ఈరోజు బాపట్ల జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు కలెక్టర్కి మెమోరాండంతో ఇవ్వడంతో పాటుగా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ బాపట్ల చీరాల సంబంధించిన మత్స్యకారులు మొత్తం తొమ్మిది గ్రామాలకు సంబంధించిన మత్స్యకారులకి ఒక ఇద్దరే ఇద్దరు తీవ్రంగా అన్యాయం చేస్తూ ఉన్నారు. ఈ దోపిడీ దొంగలకి ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం ఉన్నారా అని, వైసీపీయా టీడీపీ లేదా ఇంకో ప్రభుత్వమా, ఏ ప్రభుత్వం ఉన్నారా అని, ప్రభుత్వం ఎవరైతే వస్తారో వాళ్ళకి భూ కబ్జాదారులకి అండగా నిలబడతా ఉంది. భూ కబ్జాదారులకి అండగా నిలబడే వాళ్ళకి అధికారులు కూడా వాళ్ళు ఉద్యోగం రాగానే మేము మనుషులం కాదు, మేము పైనుంచి ఊడిపడ్డాం, మాకంటే మాకంటే బలమైన అతిథి శక్తులు మేము అని చెప్పి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ విర్రవీగుతూ ఉన్నారు. తొమ్మిది గ్రామాల ప్రజల పొట్టగొట్టే వాళ్ళు ఇద్దరిని చేస్తున్న వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఊరికే వదిలిపెట్టరు. ఈరోజు అధికారం ఉంది కదా అని చెప్పి మిడిసిపడి పడితే అనేక ఇబ్బందులకు గురవుతారు. ఎవరైనా ఎంతైనా సంపాదించుకోవచ్చు, ఎంత ఆస్తులైనా కూడబెట్టుకోవచ్చు, కానీ ఒక పక్కవాడి మీద పొట్టగొట్టే అలవాటుని మానుకో మానుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఇందాక చెప్పారు నా ముందు మాట్లాడిన సిపిజెడ్లో సిఆర్జెడ్లో ఉన్నటువంటి ఎట్లా ఇస్తారని చెప్పి వాళ్ళకి మూడున్నర ఎకరాలు వాళ్ళకి ఏ రకంగా రాసిస్తారు? వేల కోట్లు, రెండు వందల కోట్లు, వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆ ప్రాంతంలోనే నలభై ఎకరాలు వాళ్ళకున్నది. ఒక ఎకరాన్ని సీలింగ్ యాక్ట్ చట్టం వచ్చిన తర్వాత ఒక వ్యక్తికి అన్ని ఎకరాలు ఏ రకంగా కట్టబెడతారు? అదేవిధంగా డీకే భూముల్ని ఏ రకంగా వాళ్ళకి పట్టాదారు పాసు పుస్తకాలు ఇస్తారు? వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేయాలి. ప్రధానంగా మత్స్యకారులకు ఇబ్బంది కలిగిస్తే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ బాపట్ల జిల్లా మేము చూస్తూ ఊరుకోం. మత్స్యకారులు చేసే ఉద్యమాల్లో మేము ప్రత్యక్షంగా పాల్గొంటామని చెప్పి ఈ ఉద్యమాన్ని కొనసాగించడం కోసం ఎంత దాకైనా జైలుకి వెళ్ళడానికైనా, లాఠీ చార్జ్ అయినా ఎంత దాకైనా వెళ్ళడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అగ్రభాగాన్ని ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మత్స్యకారులందరూ కూడా అండదండలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజాప్రతినిధులు అధికారులకు ఒకటే చెప్తా ఉన్నాం, పేదవాడు మేము మీ ఉద్యోగాలైనా సరే లేదంటే మీ పదవులైనా సరే పేదవాడికి అన్యాయం చేయడం కోసం ఉంటే అన్యాయం చేసిన కాడ సిపిఐ జెండా ఉంటది, అదేవిధంగా ఎర్ర జెండాలు ఉంటాయి, దళిత సంఘాలు ఉంటాయి. ఈ రకంగా అన్ని అందరం కూడా కలిసి ఎవరైతే అన్యాయం చేస్తున్నారో వాళ్ళ మీద, ప్రధానంగా బుర్లా వెంకట్రావు మీద, అదేవిధంగా గల్లా రామచంద్రరావు మీద, వాళ్ళ మీద ప్రత్యేకమైన సుమోటోగా కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపించాలని చెప్పి, మత్స్యకారులకి అన్యాయం చేస్తే మేము ఊరుకోమని చెప్పి, దానికి భవిష్యత్తులో జరిగే ఉద్యమానికి ప్రభుత్వం అధికారులే బాధ్యత వహించాల్సి వచ్చిందని చెప్పి మేము హెచ్చరిక చేస్తూ.
హెచ్చరిక చేస్తా ఉన్నాను.
వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. పోరాడదాం, పోరాడదాం మత్స్యకారుల సమస్యల పరిష్కారం కోసం.